అబ్బా చూస్తేనే ఎట్టుందిరా?
వాసన కూడా గుమ్మ గుమ్మలాడుతుందనా.
ఎంతంట
అన్నా నాకు తెలిసి భలే ఉంటుందేమన్నా ఇదే.
నే నేను అనుకున్నారా బ్రో, వాడు ఆ విధంగా చూస్తున్నాగా నేను అనుకున్నా వాడు కొంచెం దూరంగా పెట్టరు దాన్ని, తినేసిలా ఉన్నాడు వాడు.
ఎట్లా చెప్పావా?
ఆ లొకేషను మొత్తం చాలా ఆనందంగా ఉంది.
ఫుడ్ కూడా సూపర్ ఉందంటావు.
ఫుడ్ కూడా సూపర్గా ఉంది. ఆ చలిలో ఈ వేడి వేడిగా తింటా.
వా తిను తిను బ్రో.
తినరా ప్రశాంత, తిని బ్రో, తీసుకోరా.
తమ్ముడు ఏందిరా ఈ కొండలు?
అన్నా అన్నా ఎట్టున్నాయంటే భలే ఉన్నాయన్నా.
కుందేలు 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 రా.
ఇదో పోయిందిరా కుందేలు.
వావ్,
ఊరే ఏందిరా అంత స్పీడ్గా పోయిందా?
అంతే బ్రో కుందేలు. హాయ్ హలో నమస్తే, Flavours of my village
Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేము ఈరోజు ఒక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. ఏంటంటే ఇది మేబీ స్పెషల్ కాదు, కానీ ఒక మాకు ఇది ఒక రకమైన స్పెషలే, ఎందుకంటే నేచర్లో ఉన్నాం కాబట్టి. ఈరోజు మేము ఎగ్స్తో శాండ్విచ్ చేయబోతున్నాము.
విలేజ్ స్టైల్లో
అది చూడండి, నచ్చేస్తుంది మీకు. Let's go.
అద్భుతంగా ఉండబోతుంది. ఫస్ట్ అయితే మీరు గట్టిగా ఒక లైక్ ఇచ్చేసుకోండి.
లైక్ ఇచ్చేసింది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆ కనిపించే కొండ మీద రెసిపీ చేయబోతున్నాము. ఫ్రెండ్స్, ఈ కొండను మేము గద్దల తిప్ప అంటాము, ఎందుకంటే మా పూర్వీకులు అలాగే పిలిచేవారు. ఈ ఎడ్జ్ నుంచి ఆ ఎడ్జ్ వరకు వన్ కిలోమీటర్ ఉంది. ఫుల్ లెంగ్త్ అయితే ఆల్మోస్ట్ త్రీ కిలోమీటర్స్ ఉండొచ్చు. ఇప్పుడైతే మా ఊరి గద్దల తిప్ప కొండ మీద ప్రయాణం మొదలైపోయింది. వీడియో అయితే ఫుల్ గా చూసేయండి. ఫ్రెండ్స్, మొత్తానికి ఇప్పుడు కొండ మీదకి వచ్చేసాము. ఇంకా పొయ్యిని ప్రిపేర్ చేసుకుంటాం. అందుకే మా వాడు కిందకి వెళ్ళి రాళ్ళు తీసుకొస్తున్నాడు. రాళ్ళు అయితే తీసుకొచ్చేసాడు. ఇప్పుడు మనం పొయ్యి ప్రిపేర్ చేసుకుందాము. నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మా వాళ్ళు శాండ్విచ్ కోసం కూరగాయలు కట్ చేసుకుంటున్నారు.
సో ఫ్రెండ్స్, కత్తి చూసారా, కట్ చేద్దాం. టమోటా, నేను ఐటమ్స్ అన్నీ చెప్తా చూడండి ఒకసారి. ఇవన్నీ మీకు తెలిసే ఉంటాయి, కాకపోతే మీ అవగాహన కోసం ఒకసారి చెప్తున్నా. టమోటా, ఎర్రగడ్డ, కొత్తిమీర, మిర్చి, మెయిన్గా ఎగ్స్. ఓకేనా? ఇవి ఇవి మర్చిపోవద్దు. ఇవన్నీ కట్ చేసుకుందాం. కట్ చేసుకొని మనకు కావాల్సిన మన వంటకం ఏదైతే ఉందో అది స్టార్ట్ చేద్దాం. Okay, let's go.
అన్నా నేను కిరణ్ కుమార్ను.
నమస్తే నమస్తేనా.
అన్నా ఏమన్నా నీ కోసం ఎడదాకా వచ్చానా ఎతుకులాడుకుంటా అన్నా.
ఏంది నా, అరే అరే రానా,
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
కూర్చోనా,
ఏందన్నా మందల ఏందన్నా ఈరోజు స్పెషలా?
కనుక్కో ఒకసారి చూసి.
అన్నా నాకు అర్థం కావట్లేదన్నా.
ఈరోజు మన విలేజ్ స్టైల్లో మనం శాండ్విచ్ చేయబోతున్నాం, అది కూడా ఎగ్గుతో.
చేసేద్దాంనా?
అంతేంటావా?
చేసేద్దాం.
సహాయం చేయలేదు నువ్వు నాకు.
చేస్తా.
Very good, let's go.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఏరా హెల్ప్ చేస్తా అన్నావు, గమ్ము కూర్చున్నావు, పొయ్యినా మంటేరా.
అన్నా నువ్వు చెప్పకపోతే నేనేం చేయమంటావునా?
సర్లే పొయ్యినా మళ్ళీ మంటేద్దావు కానీ అది కాదు విషయం. ఏం ప్యాంట్ అంత స్టైల్గా ఉంది?
అన్నా మోడల్ బోల్తా
Model model super model హడల్ హడల్.
ఏరా నాకు కూడా ఏమన్నా రెండు ప్యాంట్లు చూడకూడదా?
చేస్తాను, నీకన్నా ఎక్కువ
అంతా సరే పొయ్యినా మంటేరా పో.
వేస్తాను, నువ్వు వేస్తాలే. అన్నా ఇదంతా పక్కన పెట్టుగానే మన ఊరు కొండలు మొత్తం భలే ఉంటాయినా.
చెప్పురా. అంతే అది తిరిగిలే మన లొకేషన్.
ఫ్రెండ్స్ మేము ఉండే కొండపైన మొత్తం లొకేషన్ మొత్తం చూసేయండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మనం శాండ్విచ్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను మిక్స్ చేసుకున్నా చూసారా. టమోటా, ఎర్రగడ్డ, ఆ తర్వాత మిర్చి, ఆ తర్వాత మన ఇది కొత్తిమీర. ఇప్పుడు ఎగ్స్ని కూడా దీంట్లో కొట్టి పోసేస్తాను, పోసేసి మిక్స్ చేస్తా. సో మంట కూడా చూసారా, ఒకసారి మంట చూపి బ్రో. మంట కూడా స్టార్ట్ అయిపోయింది. మనం తర్వాత శాండ్విచ్ కూడా స్టార్ట్ చేద్దాం. Okay, let's go. తమ్ముడు తిత్తి అన్నీ తీ, అన్నీ కలిపేద్దాం, శాండ్విచ్ చేద్దాం.
అన్నా తీస్తున్నానా?
రెడీగా ఉన్నా నువ్వా
చేద్దాం, రెడీగానే ఉన్నానన్నా.
తినడానికా
తినడానికి? సూపర్ రా.
ఏం చెప్పావురా?
సరే ఫ్రెండ్స్, మాహోడు రెడీగా ఉన్నాడంట. ఇప్పుడు ఏమేం కావాలో చెప్తున్నా చూసేయండి. సో పసుపు లైట్గా వేసుకోండి, ఎక్కువ వద్దు. ఓకే, గరం మసాలా, మసాలా కొంచెం ఎక్కువ వేసుకుందాం, మంచి స్మెల్ వస్తుంది. మసాలా, చికెన్ మసాలా మిక్స్ చేసుకున్న తర్వాత
దగ్గర ఏరా అటు చూస్తున్నావా? ఇప్పుడే తినేసేలా ఉన్నావా?
తింటా. ఏంది అటు చూస్తున్నావా? ఇప్పుడే తింటా ఏంది?
వద్దులే నువ్వు
ఏదో తేడాగా ఉందేంటి?
అన్నా, ఉప్పేయడం మర్చిపోయినావు.
సూపర్ రా.
అందుకేరా మా కోసం వచ్చావు నువ్వా?
సో ఉప్పు మావాడు చెప్పినట్టే మర్చిపోయా, ఇంకొంచెం.
ఏమన్నా నాయనా,
నేను లేకపోతే ఏమైపోయినా?
ఏమన్నా నాయనా, నేను లేకపోతే ఏమైపోయిండు, మిరప్పుడు కూడా అయిపోయాడు, మర్చిపోయినావు కదనా.
Thanks రా. ఒరే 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 thanks.
పోలా అదిరిపోలా.
అది కూడా కరెక్టే కదా సార్.
అది కూడా కరెక్టే కదా సార్.
ఇప్పుడు అన్నీ మిక్స్ చేద్దాం. ఇవన్నీ మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. ఏ తమ్ముడు ఏమైంది,
అన్నా
యుద్ధానికి రెడీనా?
చేద్దామా?
చేద్దామన్నా.
పొయ్యి మంట వెలిగిచ్చేసావు
ఇంత కష్టపడుతున్నాడు రా బ్రో.
అన్నా మీరు వచ్చేదే లేటనా?
అంతేంటా? మచ్చే డైలాగులు రెండు చెప్పురా ఏమైనా
అగ్గిపెట్టి మచ్చ డైలాగులు ఏమైనా చెప్పురా.
చెప్పు. అగ్గిపెట్ట మచ్చే డైలాగులు. నేనా
ఫ్రెండ్స్ మా వాడు అగ్గిపెట్టి అగ్గిపెట్టి మచ్చ డైలాగులు బాగా చేస్తాడు, చెప్పురా.
నేనా?
అన్నా నేను కిరణ్ కుమార్ని
తర్వాత ఇంకేదన్నా.
అంటున్నా.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే అన్నీ మిక్స్ అయిపోయాయి. మా వాడు హెల్ప్ చేశాడు నాకు మంట వెలిగి వెలిగేయడంలో. ఆయిల్ వేస్తున్నా కొంచెం ఆయిల్.
హాయ్ చూడు జింక ముందు నా ముందు కాదు.
అబ్బా పెనం బాగా వేడెక్కింది, మళ్ళా మళ్ళా అంటుంది. మనకున్న ఈ కత్తిని.
మోడల్ ఫ్రెండ్స్ అది కూడా.
సో ఫ్రెండ్స్ మనం మిక్స్ చేసిన ఈ ఎగ్ ఈ వెజిటేబుల్స్ అన్నిటితో నేను ఈ బ్రెడ్, మనం ఈ బ్రెడ్ అయితే తెచ్చుకున్నాము బయట నుంచి. ఈ బ్రెడ్ని మిక్స్లో వేస్తున్నాను. తర్వాత మనం పెనం మీద వేసుకుందాం. రెండు వైపులు తిప్పుకోండి. నాకు తెలిసి
అన్నా నాకు తెలిసి భలే ఉంటుందేమన్నా ఇదే.
నే నేను అనుకున్నారా బ్రో, వాడు ఆ విధంగా చూస్తున్నాగా నేను అనుకున్నా.
ఎట్లా చెప్పావరా?
వాడు కొంచెం దూరంగా పెట్టరు దాన్ని, తినేసిలా ఉన్నాడు వాడు. ప్లీజ్
ఇప్పుడే తింటావా ఏందిరా?
వద్దులే నువ్వు మళ్ళీ ఇదంతా.
అరే ఏంట్రా ఇది?
కొంచెం లైట్గా ఈ ఈ మిక్స్ చేసుకున్నాం.
వాడు నాకెందుకు డౌట్గానే ఉంది. Okay super.
అబ్బా చూస్తేనే ఎట్టుందిరా?
వాసన కూడా గుమ్మ గుమ్మలాడుతుందనా.
ఎంతంట
Hi boys, పండగ was enjoy man.
Indian village style sandwich.
అస్సలు ఈ నేచర్లో కూర్చొని ఇలా వండుకొని తింటుంటే, అది కూడా కొండ మీద, మా ఊరు కొండ మీద చలిచలిగా.
చలి చలిగా.
ఇంకేందిరా మచ్చా మందలు చెప్పురా.
ఏదో మనల్ని చెప్పు,
ఇంకేముందనా
మమ్మల్ని ఏదైనా ఎంటర్టైన్మెంట్ చేయరా.
ఇదిగో ఇంకొకటి కూడా వేద్దాం దీని మీద,
చేసి
ఇచ్చే
ఒకటి వస్తుంది. మళ్ళీ డిప్ చేస్తున్నా.
రుకో రుకో ఇంకోటి పెట్టు.
కలిపావు కదా,
కలిపా కలిపా.
ఏడొకటి ఒత్తుకు పెట్టుకున్నా.
ఇప్పుడు బాగా అతుక్కునేలా పైన ఊరికి అడ్డంగా పెట్టుకో, నువ్వు నిలువుగా పెట్టుకున్నావు అట్ట. అది
తిప్పుకో.
ఓకే.
మంట తక్కువ వచ్చింది కాబట్టి.
ఏరా తమ్ముడు ఎలా ఉందా?
భలే ఉందన్నా.
చూడ్డానికే తినడానికే అంతే అంటావా?
ఇంక తింటే ఎట్టుంటుందో అంతే,
ఖచ్చితంగా తినాల్సిందైతే.
తినాల్సిందే.
నీకోసమైనా ఖచ్చితంగా పెడతాంరా. బాగుంది టేస్ట్, కలర్ఫుల్గా. టేస్ట్ ఎలా ఉంటుంది మరి.
చూపిరా బ్రో,
సన్న
ఏముందరా బాబు
ఫ్రెండ్స్, మీకోసం మా ఊరు కొండల్లోంచి సన్సెట్ ఎంజాయ్ చేసిండి కొంతసేపు.
గాలి. రే తమ్ముడు, కొద్దిగా లైట్గా టేస్ట్ చేసావు, నీకు ఎలా అనిపించింది చెప్పు.
నానా నా ఫ్లూటు జింక ముందు శాండ్విచ్ ముందర కాదు.
అంతేనా?
బాలయ్య బాబు డైలాగ్ చెప్పారంటే ఇది ఎట్టుంటది చూడు నా నువ్వే.
ఓకే
దీని టేస్ట్ అర్థమైపోయింది రో బ్రో, ఏం చెప్పారా.
ఏమర్రా తమ్ముడు, ఏరా తమ్ముడు మొత్తానికి
అన్నా మొత్తం చేసేసాం, ఇంక తినేదే అంతే.
అంతేండా? గుద్దేద్దాం. ఇప్పుడు మన బ్రో కూడా వస్తాడు, కూర్చునేసి
నా రానా కూర్చో.
ఓకే thank you రా, thank you for the welcome.
taste ఎట్టుందో
Okay తినరా తమ్ముడు, ఫస్ట్ నువ్వే తినరా.
Taste ఏందో నువ్వే తిను, నువ్వే కదా చెడగతా ఉన్నావు. కానీ తీసుకో తీసుకోరా, అట్ట కాదురా.
హాయ్ ఫ్రెండ్స్, మా వాడు కొంచెం తొందరపడుతున్నాడు, తినరా.
ఇదిగో రెండు చేతులు పట్టుకో, ఎట్ట కొరకాలి.
శాండ్విచ్ ఎలా తినాలి, తినలేదు ఎప్పుడా?
అదే కొరుకో. ఎట్టుందా?
వా భలే ఉందన్నా నిజంగా,
నిజంగా సూపర్ ఉంది.
ఎలా ఉంది చెప్పు ఒకసారి నువ్వు నీ టేస్ట్ పరంగా.
నీకు ఎలా అనిపించింది చెప్పు.
నాకు నిజంగా అచ్చం
రావట్లేదే.
నా శాండ్విచ్ లాగే ఉందన్న ఇది మొత్తం.
ఎర్రగడ్డలు టమాటా ఆమ్లెట్కి బాగా పట్టింది.
అవును
మన విలేజ్ స్టైల్ తగ్గట్టే ఉందా
టేస్ట్
అవునన్నా
విలేజ్లో చేసుకున్నట్టు మనం
అవును
నేచర్కి?
నేచర్కి పొయ్యి మీద ఆ స్మోకీ అంతేనా?
అద్దరిపోయిందన్నా అంతే.
ఇంకో మాట లేదంటావు
ఇప్పుడు
ఆహా లేదు,
అంతే.
నీకు ఈరోజు ఎలా అనిపించింది చెప్పు, ఈ కొండ మీద ఈ చల్లటి గాలి?
రావడం
చాలా ఆనందంగా ఉందన్న నాకైతే
నిజంగా
నిజంగా
నిజంగా.
బాగుంది.
ఆ లొకేషను మొత్తం చాలా ఆనందంగా ఉంది.
ఫుడ్ కూడా సూపర్ ఉందంటావు.
ఫుడ్ కూడా సూపర్గా ఉంది. ఆ చలిలో ఈ వేడి వేడిగా తింటా.
వా తిను తిను బ్రో.
తినరా ప్రశాంత్, తిని బ్రో తీసుకోరా. ఓకే బ్రో, మంచి చెప్పలే.
గాయస్ నాకు తెలిసి అదిరిపోయి ఉంటుంది. నేను కూడా టేస్ట్ చేస్తున్నా.
Wow, it's amazing.
అబ్బా
ఎలా ఉంది చెప్పంటారా? బ్లె ఆ బ్రెడ్ ఆ ఫ్లేవర్ ఏదో కొంచెం తీపిగా తగులుతూ, ఆ తర్వాత ఈ ఆమ్లెట్ దాని మీద వేసిన తర్వాత మసాలాలు, ఆనియన్స్ కానీ, ఆ కొత్తిమీర, ఇవన్నీ ఇదంతా టేస్ట్ తెలుస్తుంది, ఒక్కొక్క బయటికి తెలుస్తుంది. ఏరా బ్రో చూసారా మా వాళ్ళు ఏం మాట్లాడుకుని మాట్లాడుతున్నారు, ఆ టేస్ట్కి తింటానే ఉన్నారు.
చాలా బాగుంది. మధ్య మధ్యలో మిర్చి మిర్చి ఫ్లేక్స్ తగులుతున్నాయి. నెక్స్ట్ ఆ ఎగ్, ఓ వా వారే వా.
సూపర్.
ఇది నేను ఏడా చూడలేదు నన్ను నిజంగా, అంతే
అంతేంటా? ఎట్లా ఉంటుంది మన వాళ్ళతా, నెల్లూరు వాళ్ళతా?
అద్దరిపోద్ది.
ఒక్క బయట కూడా వదిలేలే, మొత్తం లాగిచ్చేస్తాం. మా వాడే మొత్తం లేపేస్తున్నాడు. తింటూ మాట్లాడుతున్నాం, మీకు అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ మా వల్ల కావట్లే లాగడం.
అబ్బా బ్రో నెక్స్ట్ లెవెల్ రా.
ఎంతంటావా? సూపర్. ఏరా మచ్చా?
బాగుంది మచ్చా.
అదే
చెఫ్కి నేను పెద్ద ఫ్యాన్ అన్నాను.
నిజమా?
అవునా, భలే ఉంటాయనా.
నెట్టుంటే మన వీడియోసా చూసి అన్నీ
చూసానా అన్నీ
వీడియోస్ వదిలే, టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
నాకు చెప్పు.
అద్దరిపోయిందన్న చెప్తుంటే అగ్గి పెట్టి మచ్చా కూడా వచ్చేసాడు.
బాలబాబు కూడా వచ్చాడు.
వస్తావా మా వీడియోస్లోకి?
వస్తానా, వస్తా,
ఇంకా మేము చేసే వెరైటీ వెరైటీ డిష్లు చూసి నేర్చుకొని టేస్ట్ చేసి చెప్తావు.
వస్తాం. మధ్యలో డైలాగులు ఇస్తాం.
ఓకే.
ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, అద్భుతం, సూపర్ ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది. ఈ కొండ మీద నుంచి ఇంక కిందకి వెళ్ళిపోవాలి మేము. సో మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ అండ్ మరిన్ని సరికొత్త వీడియోస్ కోసం subscribe to Flavours of my village. ఇంకో విషయం, మీకు కానీ ఈ వీడియో బాగా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. నైట్ క్యాంపింగ్ కూడా ఈ కొండ మీద చేస్తాము, ఒక కొత్త డిష్తో, ఒక కొత్త వంటకంతో. రెడీనా? మా వాడేదో చెప్తాడంట. ఏరా
నా కిరణ్ కుమార్ని ఇంకుంటాం. Bye bye, Tata.
తమ్ముడు, ఇందిరా ఈ కొండలు
అన్నా అన్నా ఎట్టున్నాయంటే భలే ఉన్నాయి.
కుందేలు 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 రా.
ఏదో పోయిందిరా కుందేలు.
కుండాలనా
వావ్,
ఊరే ఏంది అంత స్పీడ్గా పోయిందా?
నా ఏమన్నా
అంతే బ్రో కుందేలు.
ఒరే ఒరే ఒరే,
చూసారా తమ్ముడు కుందేలు?
అన్నా చూసానన్నా.
అదే
ఇలాంటివి ఉంటాయిరా మనకి అప్పుడప్పుడా.
అడవి జంతువులు అడవి జంతువులు అంతరించిపోయే జంతువులను కాపాడుకోవాల్సిన మన బాధ్యత.
అన్నా నెక్స్ట్ క్యాంపింగ్ వచ్చినప్పుడు ఆ కుండల్ని మనం ఎత్తనెత్తుకున్నామన్నా.
అవునరా,
కిరణ్ కుమార్ని అంటన్నా, అది కూడా బాగా చెప్తాడు.
జాగ్రత్త తమ్ముడు, జాగ్రత్త.
ముందు చూసినాడు.
అదిగో అన్ని లోయలు ఉన్నట్టున్నాయి కొండ మీద కూడా.